సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. పదోన్నతి కోసం దాదాపు 3 దశాబ్దాలుగా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసిన జూనియర్ అసిస్టెంట్స్ కు గ్రేడ్ 3 ఈవోలుగా దేవాదాయ శాఖ ప్రమోషన్ కల్పించింది. జీవో 134 ద్వారా మొత్తం 33 మంది జూనియర్ అసిస్టెంట్లు ఈవోలుగా పదోన్నతి పొందడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
లాస్ట్ వన్ వీక్ ఏదైతే ఉందో, సార్ సంతకం ఎప్పుడు పెడతారా పెడతారా, ఈ 20 ఇయర్స్ వెయిట్ చేసింది ఒక ఎత్తు అయితే, ఆ లాస్ట్ వన్ వీక్ ప్రాసెసింగ్ లోనే ఉంది. కానీ రిజల్ట్ మీరున్నప్పుడు అండ్ కమిషనర్ గారు స్ట్రిక్ట్ గా ఇది ఫాలో చేద్దాం, మనం ఇది చేయగలుగుతాం అని అన్నప్పుడు అసలు ఇది అంత కలలాగా ఉంది, just because of you, ma'am.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీవ్ర అణచివేతకు గురైన తమకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో న్యాయం లభించిందంటూ ఉద్యోగులు భావోద్వేగానికి గురైన సన్నివేశాలకు నేడు తెలంగాణ సెక్రటేరియట్ వేదికగా నిలిచింది.
ఎన్నో రోజుల నుంచి దాదాపు 4 ఇయర్స్ నుంచి తిరగని చోట్లేదు. మీరు దేవతల్లా మాకు భగవంతుడు మీ ఇద్దరిని పంపాడు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, మిమ్మల్ని పంపారు.
తమకు దసరా పండుగ వారం రోజులు ముందుగానే వచ్చిందంటూ అమితానందాన్ని వ్యక్తం చేశారు.
కాదు, మాకైతే ఇది దసరా, దివాళీ, అన్ని ఫెస్టివల్స్ ఈ 36 ఇయర్స్ ఈ రోజు ఒక్కరోజు చేసేసుకుంటాం మేము. I just want give you one hug.
దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి చేతుల మీదుగా వీరంతా నేడు ప్రమోషన్ పత్రాలను అందుకున్నారు. ఈ సందర్భంగా పదోన్నతి పొందిన ఈవోలు మంత్రివర్యులు సురేఖ గారిని సన్మానించారు.